Hi to all, welcome back to Chaithu Magical Vlogs.
Chaitu magical Blocks.
ఏంటి ఈరోజు చైతు మ్యాజికల్ వ్లాగ్స్కి మీరు వచ్చేసారు?
కేక్
మేము కేక్ చేయడానికి వచ్చేసాం.
డైలీ నేను చేస్తాను, ఈరోజు మీరు చేస్తారా? సమ్మర్ హాలిడేస్లో స్పెషల్ అయితే కేక్ చేసి ఎవరికి మరి, మమ్మీకా నాన్నకా?
చేస్తా.
మమ్మీకి.
సో నా కోసం మీరు కేక్ ప్రిపేర్ చేస్తున్నారు అనమాట.
నాన్నకు కూడా
నాన్న కోసం, ఒకరు నాన్నకి ఒకరు మమ్మీకి అంట, షేరింగా? ఓకే, మరి మీకు వచ్చా ప్రిపరేషన్?
వచ్చు.
వచ్చు మమ్మీ.
సో వీళ్ళైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారనమాట కేక్ ప్రిపేర్ చేస్తున్నాం అనేసి. సో వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి, ఆ టేస్ట్ ఎలా ఉంది అనేసి అయితే నేను ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ ఫన్నీగా సరదాగా మా పిల్లలు అయితే కేక్ చేస్తూ ఉన్నారు. మీరు రెడీయా?
రెడీ.
రెడీ.
ఎస్, నేను కూడా రెడీ కేక్ కోసం అయితే. చలో స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ మిక్సీ బౌల్ తీసుకోవాలి.
ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ దేనికి?
మిక్సీ జార్ కేక్ ప్రిపరేషన్ కోసం.
ఓకే, సో బ్లెండర్ లేదు అనేసి, సో వాళ్ళు నార్మల్గా మిక్స్ చేయాలంటే కొంచెం హార్డ్ కదా అనేసి మిక్సీ జార్ యూజ్ చేసి అయితే కేక్ ప్రిపేర్ చేస్తున్నారు మా చోటా బచ్చగాళ్ళు.
ఫస్ట్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇది పావు కప్ వరకు.
ఎస్, సో మనం ఏ కప్తో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో దాంతో పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలి.
ఈ ఆయిల్ అయితే మిక్సీ జార్లో వేయాలి.
సరే సరే.
సో హాఫ్ కప్ పెరుగు. ఇప్పుడు ఈ పెరుగుని కూడా యాడ్ చేసుకుందాం మిక్సీ జార్లో. హాఫ్ కప్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి మనం.
నేను వస్తా.
Half tablespoon vanilla essence. ఇప్పుడైతే మనం మిక్సీ చేసుకోవాలి. ఇలా ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయ్యే వరకు. 1 more cup. Next 2 cups మైదా పిండి.
1 tablespoon baking powder, half tablespoon baking soda, half cup milk. ఇప్పుడు దీన్ని మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి.
సో కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అండ్ ఎక్కువ మిక్స్ కూడా చేయకూడదు. కేక్ ఎక్కువ మిక్స్ చేస్తే బాగా రాదు, స్పాంజ్ లాగా.
ఒక బౌల్లో 1 డ్రాప్ ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ మిక్స్ని బౌల్లో వేసుకుందాం. స్మెల్ బాగుందన్న.
ఏంటి పబ్బీ, కేక్ మిక్స్ స్మెల్ బాగుందా? చూడండి, ఇలా కేక్ మిక్స్ అనేది ఇలా ఉండాలి. ఇలా లేయర్స్ లాగా ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయినట్టు. బ్లెండర్ ఉన్న వాళ్ళైతే బ్లెండర్ యూస్ చేసి మిక్స్ చేసుకోవచ్చు.
ఈ కేక్ మిక్స్ అంతా బౌల్లో వేసుకున్నాక 2-3 టైమ్స్ ఇట్లా టైప్ చేయాలి.
ట్యాప్ చేసుకోవాలి బౌల్ని. ఇలా చేసామంటే ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ లాగా ఏమన్నా ఉంటే ఫిల్ అయిపోతాయి అన్నమాట, బబుల్స్ లాగా ఏమీ లేకుండా. చూడండి, అలా ఎయిర్ బబుల్స్ లాగా ఉన్నాయి కదా, అవన్నీ క్లోజ్ అయిపోతాయి ఇలా ట్యాప్ చేయడం వలన.
స్టవ్ ఆన్ చేసి ప్రీహీట్ చేసుకున్న బౌల్లో ఈ బౌల్ పెట్టాలి.
ఎస్, ఇప్పుడు ఇలా బౌల్లో వేసుకున్న కేక్ మిక్స్ని ఆల్రెడీ ఒక 10 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసుకున్న బౌల్లోకి ఈ బౌల్ని అరేంజ్ చేసుకోవాలి. ఏం చేస్తున్నావు మున్నా? ప్రీహీట్ కోసం అయితే ఇక్కడ ఇలా ఒక బౌల్ పెట్టేసుకొని లోపల ఒక స్టాండ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ప్రీహీట్ కోసం పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఇందులోకి 10 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఈ కేక్ మిక్స్ బౌల్ని అరేంజ్ చేద్దాం, సెట్ చేద్దాం. స్లోగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మళ్ళీ ఇలా క్యాప్తో కవర్ చేసేయండి. సో క్యాప్తో కవర్ చేసి 25 to 30 minutes medium ఫ్లేమ్లోనే దీన్ని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేస్తే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో 25 to 30 minutes medium ఫ్లేమ్లో దీన్ని బేక్ చేసుకోవాలన్నమాట. 20 to 25 మినిట్స్లో ఒకసారి అయితే క్యాప్ తీసి చెక్ చేద్దాం.
చూడండి, ఇలా ఏం లేకుండా మంచిగా నీట్గా వచ్చేస్తే మన కేక్ అయితే రెడీ అయిపోయినట్టు చూసుకోండి. ఇదిగోండి, సో చాక్కి ఏం ఇలా అంటకుండా వస్తే మనకు కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. లేదు అంటే ఏమన్నా కొంచెం అంటుతుంది అంటే మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా పెట్టేసేయడమే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బౌల్ తీద్దాం. సో ఇలా బౌల్ నుంచి సపరేట్ చేసి దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రిమూవ్ చేసుకోవడానికి వస్తుందన్నమాట. లేదంటే మొత్తము ప్యాచెస్ ప్యాచెస్ లాగా కట్ అయిపోతూ వస్తూ ఉంటుంది. సో కంప్లీట్గా చల్లారితే మన కేక్ అనేది షేప్ అనేది ఏది మిస్ అవ్వకుండా డిస్టర్బ్ అవ్వకుండా మంచిగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో దీన్ని ఇప్పుడు కంప్లీట్గా ఒక 5 to 10 minutes అలా వదిలేద్దాం.
కేక్ అయితే చల్లారినాక ప్లేట్ మీద పెట్టుకున్నాక రివర్స్ చేయాలి. తర్వాత గట్టి ట్యాప్ చేయాలి.
బబ్బీ అది ప్లే కాదు, చూడరా ఇంకా?
వచ్చేసింది ఫైనల్లీ.
ఎస్
స్పాంజీ స్పాంజీ వచ్చింది.
ఎస్, స్పాంజీ స్పాంజీగా అయితే కేక్, వెనిలా కేక్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు చాక్లెట్ యాడ్ చేసుకోవాలి.
చాక్లెట్ సిరప్
ఈ స్పాంజీలా మమ్మీ మమ్మీ ఇప్పుడైతే మనం చాక్లెట్ సిరప్ని కేక్ మీద యాడ్ చేయాలి.
మీకు నచ్చిన షేప్లో చాక్లెట్ యాడ్ చేసుకోండి.
ఫైనల్గా మన కేక్ అయితే రెడీ అయిపోయింది.
ఎస్, చూడండి చాక్లెట్ సిరప్తో ఎలా డెకరేట్ చేశారో వాళ్ళకి నచ్చిన షేప్లో. అండ్ కేక్ కూడా మంచి స్పాంజీ స్పాంజీగా. హ్యాపీయా మీరు?
Happy happy.
Babbi chocolate ఎలా ఉంది? టేస్ట్ చేసావు కదా ఆల్రెడీ. ఇప్పుడు కేక్ టేస్ట్ చేద్దాం.
To you. Happy birthday.
ఎవరిది హ్యాపీ బర్త్డే?
అదే కాదు, మిట్టు బర్త్డే. Mittu last vlog, last time vlog.
Last వ్లాగ్లో బర్డ్స్ మిట్టు అని నేమ్ పెట్టారు కదా, వాటి బర్త్డే అంట.
ఈ ఇయర్లోనే వచ్చింది. ఇటు కేక్ వచ్చి తిను, ఇటు కేక్ తిను.
ఎస్, ఇది సబ్స్క్రైబర్స్కి.
కేక్ ఎట్లుందో అని టెస్ట్ చేద్దాం.
ఎస్, ఇప్పుడు కేక్ అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానంట. ఎవరు ప్రిపేర్ చేస్తే వాళ్ళే టేస్ట్ చేయాలి, మన మీద ప్రయోగాలు చేయకూడదు అనమాట అలాంటివి. నేనైతే నేను చాలా టైమ్సే కేక్ ప్రిపేర్ చేసా, బట్ వాళ్ళ చేతుల మీద వాళ్ళతో స్నాక్స్ స్నాక్స్ అని అడుగుతున్నారు కదా, సో వాళ్ళతోనే ఇలా చేయించాలి అనమాట. ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఎస్, వాళ్ళు తినేదాన్ని బట్టి చూస్తే అర్థమైపోతుంది కేక్ అయితే బాగుంది అనేసి. అండ్ ఎక్స్ట్రా ఫ్లేవర్ లాగా చాక్లెట్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఇంకా వాళ్ళ ఫేవరెట్ అనమాట. మరి మమ్మీ నాన్న కోసం అన్నారు కదా కేక్ ప్రిపేర్ చేసే అప్పుడు. చూడండి మంచి స్పాంజీ స్పాంజీగా అయితే వచ్చింది. ఇక్కడైతే ఫుల్ చాక్లెట్ అప్లై చేసుకొని తింటున్నాం. నెక్స్ట్ పీస్కి అయితే చాక్లెట్ లవర్ కదా, సో అందుకనేసి. చూడండి, మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ని ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు.
నువ్వే నెక్స్ట్.
సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది అనమాట, మా పిల్లలు చేసిన కేక్ ప్రిపరేషన్. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. చలో బాయ్ బాయ్.
Bye bye.
కేక్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఎలా ఉంది? వినబడట్లే.
సూపర్ ఉంది.
ఇంకొకసారి.
సూపర్ ఉంది.
ఎస్, కేక్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye.